హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు సంక్రాంతి అప్పలు స్టార్ట్ చేస్తాను కదా. ఇక ఈరోజు చూడండి, నేను ఏంటంటే ఇవి సకినాలకు అరిసెలకు నానబోసిన బియ్యము. మనం ఒకరోజు ఒకరోజు ముందే నానబోసుకొని నైట్ మొత్తం నానిన తర్వాతకి మళ్ళీ తెల్లారికి ఇట్లా వడేసుకోవాలి. నీళ్ళు లేకుండా పోయేంత వరకు ఒక క్లాత్లో కానీ ఇట్లా రంధ్రాల గిన్నె ఏదైనా ఉంటే దేంట్లోనైనా ఒక దాంట్లో వడేసుకోవచ్చు. ఒకరోజు నైట్ మొత్తం ఫుల్ నైట్ మొత్తం ఫుల్గా నానాలి బియ్యం. అట్లయితేనే సకినాలు కానీ అరిసెలు కానీ చాలా బాగుంటాయి. నానకపోతే మాత్రం బాగుండవు. ఇంకా అట్లా వడేసిన తర్వాతకి నీళ్ళన్నీ కొంచెం ఆరేంత వరకు, మరీ బియ్యం మొత్తం పొడి పొడి అయ్యేంత వరకు ఉంచొద్దు. నీళ్ళ పైన కొంచెం పోయేంత వరకు ఉంచిన తర్వాతకి పిండి పట్టించుకొచ్చిన. పిండి పట్టించుకొచ్చినాక ఇప్పుడు సకినాలకు కలుపుతాను. నేను సకినాపొలల్లో ఏం వేసినంటే నువ్వులు, మనం ఎంతైతే పట్టించినామో వాటి సరిపోయేంత నువ్వులు నువ్వులు ఓమ, జీలకర్ర, ఉప్పు వేసిన. ఎందుకంటే నేను నువ్వులను గాలిచ్చిన, నాకు కొంచెం అనుమానాలు ఎక్కువ ఉంటాయి. ప్రతీది గాలిస్తాను నేను. అది ఎంత మంచిగా ఉండనివ్వండి, ఎంత ఫ్రెష్గా ఉండనివ్వండి, పప్పులు కానీ ఎవైనా సరే ప్రతి ఒక్కటి గాలిచ్చి మంచిగా కడిగిన తర్వాతకి వండుతా. ఇక మనకు వాటికి కావాల్సినంత ఉప్పు, ఓమ, జీలకర్ర, నువ్వులు కల్ కలపాలి మొత్తము. కలిపినాక సకినాలు సూపర్ ఉంటాయి. కల్ సకినాలలో స్పెషల్ ఏంటంటే మనకు ఓమా ఉన్ను నువ్వులే అండి. ఇవి మాత్రం ఎంత బాగా వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. సకినప్పలు మనం ఎప్పటికి చేసుకోం కదా, ఏదో సంక్రాంతికి మాత్రమే చేసుకుంటాము. మళ్ళీ సంక్రాంతి కాకుండా ఎవరన్నా ఒళ్ళో పెట్టడము, శ్రీమంతమైన ఫంక్షన్లకైనా అట్లాంటి టైంలో మాత్రమే చేస్తాము. అంతే తప్పించి మధ్య మధ్యలో చేయము. అందుకోసమని సంక్రాంతి మాత్రం స్పెషల్గా సకినాలు కంపల్సరీ చేసుకోవాలి. అందుకోసమని సంక్రాంతి కదా కొన్నైనా చేద్దాం అన్నట్టుగా చేస్తాము. ఇప్పుడు మనం మురుకులు అవి ఇవి చాయలు వేసుకొని తింటారు కదా, సకినాలు కూడా సేమ్ టైం అట్లనే వేసుకొని చూస్తారు. పిండి బాగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మన సకినప్పు వస్తుందా లేదా చూసుకొని కలుపుకోవాలి. గరుసు గరుసు ఉండొద్దు. గరుసు గరుసు ఉంటే సకిన పోసేటప్పుడు అసలు రాదు. మంచిగా మెదుగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని ఒక చిన్న ప్లేట్లో వేసుకొని, ప్లేటా గిన్నె ఏదో ఒకటి కొంచెం కొంచెంగా తీసుకొని ఆ కలిపిన పిండిని అంతా పక్కకు పెట్టి మూత పెట్టి ఇట్లా కొంచెం కొంచెం ప్లేట్లలో తీసుకొని పోయాలన్నమాట సకినము. ఫస్ట్ సకినాలు పోసేటప్పుడు స్టార్టింగ్ ఇట్లా పిండి ముద్ద పెడతాము. పిండి ముద్ద పెట్టి గౌరమ్మలాగా ఐదారు బొట్లు పెట్టి, ఐదు బొట్లు పెడతాము, ఆరు కాదులేండి, ఐదు బొట్లు పెట్టుకొని గౌరమ్మకు పెట్టిన తర్వాత మనం కూడా బొట్లు పెట్టుకొని ఇట్లా స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే మంచి జరుగుద్ది అన్నమాట. అది నమ్మకం, ఇంకా అందరి నమ్మకము. వెనకటి కాంచి పెద్దలు చేస్తారు కాబట్టి మనం కూడా చేయాలి కంపల్సరీ. మనం పూజ స్టార్ట్ చేసేటప్పుడు గౌరమ్మకి వినాయకునికి ఎట్లయితే పశు గౌరమ్మకి వినాయకునికి స్టార్ట్ చేసి పూజ ఎట్లా స్టార్ట్ చేస్తామో మనం ఇట్లా సకినాలు కూడా సేమ్ టైం అండి, అంతే స్టార్ట్ చేయాలి. ఎప్పుడైనా సరే వెనకట పెద్దలు చెప్పింది ఏదైనా మనం మర్చిపోవద్దండి. కొంచెం బద్ధకం అనిపించినా సరే వాళ్ళు చెప్పింది కంపల్సరీ చేసుకుంటూ స్టార్ట్ చేయాలి. ఇంకా ఇట్లా స్టార్ట్ చేసిన తర్వాతకి నిమ్మలంగా నాకు చిన్నప్పటి కాంచి ఇట్లా సకినాలు పోసుడు నాకు చిన్నప్పటి కాంచి వచ్చు. కొన్ని కొన్ని ఇలాంటి పనులు అంటే నాకు నేను ఇంట్రెస్ట్గా చేస్తాను. మా వాడకి నానమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ వాళ్ళు సకినాలు పోసినప్పుడు నన్ను తీసుకొని పోయి బతిలాడి తీసుకొని పోయి ఇట్లా సకినాలు పోయించుకునేవాళ్ళు. ఎందుకంటే నేను బాగా నీట్గా పోస్తాను కాబట్టి నాదని నేను గొప్ప చెప్పడం కాదు. కొంతమందికి సకినాలు పోయటం రాదు.
అని నేను చిన్నప్పటి కాంచే నేర్చుకున్నా. ఇంకా ఇట్లా నీట్గా సకినాలు పోసిన తర్వాతకి పిండి అంతా కొంచెం మంచిగా మెదుగైతేనే సకిన ఇట్లా స్మూత్గా వస్తుంది. మనం ముక్కలు ముక్కలు కలిపితే సకినాప చేసేటప్పుడు ఇట్లా స్మూత్గా రాదు. ఇక అటు ఇటు చేసి నేను కొన్నే పట్టించిన, ఒక చేప మట్టుకే పట్టించిన ఒక రెండు కేజీలన్నీ. ఇంకా అవి పోయడం అయిపోయింది. నేను ఒకదాన్నే పోస్తానండి కొంచెం ఇక్కడ సకినాలు. ఈయనేమో చేను దగ్గర పోయిండు, పని ఉంది. ఇక పిల్లలేమో అమ్మోళ్ళ ఇంటికి పోయారు. అందుకోసమని నేను ఒకదాన్ని చేయవలసి వస్తుంది. ఇవి అక్కడ పోయటం అంతా అయిపోయిన తర్వాతకి ఇక్కడ పొయ్యి అంటు పెట్టి కాలుస్తాను. ఇక కొన్నే కాబట్టి నాకు కూడా అంత ఎక్కువ ఇబ్బంది ఏం కాలేదు. మళ్ళీ ఇవి ఏంటంటే మంచిగా ప్లేట్లో నిమ్మలంగా తీసేటప్పుడు నిమ్మలంగా తీసుకొని మంచిగా ఓపికగా పట్టుకొని రావాలి. మనం అడ్డం దుడ్డం తెచ్చి అల్లేసినాం అనుకో అన్ని ముక్కలు ముక్కలు అయిపోతాయి, ముక్కలు ముక్కలు అయిపోతాయి. అంతగానం చేసి మంచిగా అనిపించదు. అందుకోసమనే నేను తీసేటప్పుడు నెమ్మదిగా అంచులేని ప్లేట్తోని ఇట్లా కొంచెం ఆరనియాలి. ఫ్యాన్ వేసుకోవాలి, కొంచెం ఆరాలి సకినాలు. ఆరకపోతే కొంచెం పదునుంటే అటు ఇటు ఉంటే అసలు అంటే అసలు రావు, ముక్కలు ముక్కలుగా ఇరుగుతాయి. మనం అంతగానం చేసి ముక్కలు ముక్కలుగా ఇరుగుతే అసలు మంచిగా అనిపించవు కదా. అందుకోసమనే కొంచెం ఆరిన తర్వాతకి ఇట్లా చిన్నగా అంచులేని ప్లేట్తో తీయాలి. అసలు ఫస్ట్ ఏంటంటే మనం ఇట్లా కాటన్ క్లాత్లో పోయాలన్నమాట. అటు ఇటు చేసిన సకినాలు చేయడం, కాలవడం అన్నీ అయిపోయినాయి. ఇంకా కా సకినాలు మంచిగా కాలేంత వరకు ఉంచుకోవాలండి. ఇక సకిన ప సకినాల పల పని అయిపోయింది. ఇప్పుడు ఏమంటే అరిసెలకి పాకం పడతాను. అరిసెల పాకం నేను రెండు మూడు సార్లు పట్టినా నాకు లడ్డుల పాకం కూడా వచ్చు. నాకు కొన్ని కొన్ని వంటలు పర్లేదు బాగానే వచ్చు. కాకుంటే ఇంక నేను వచ్చినట్టుగా అట్లా ఇట్లా ఏమనను, ఎందుకంటే ఎందుకు చెప్పుకోవాలి, మనకంటే వంటలు వచ్చిన వాళ్ళు కూడా బాగున్నారు. చూడండి, ఇక బెల్లం పాకం పడతాను అరిసెలది. ఇట్లా పొంగంతా పోయేంత వరకు పట్టుకోవాలి. పట్టుకున్నాక పక్కన ఒక ప్లేట్లో వాటర్ పోసుకోవాలి మనం. ఎందుకంటే మనం పాకం చూడలేదు, ప్లేట్లో నీళ్ళల్లో పోసి కొంచెం ముద్దగట్టేంత వరకు పాకం వచ్చేంత వరకు చూసుకోవాలన్నమాట. అటు ఇటు చేసి పాకం వచ్చింది, పిండి కలిపినాము. ఎందుకంటే పిండి కలిపే వీడియో తీయలేదు, ఎందుకంటే పాకం వేడిగా ఉన్నప్పుడే పిండి అల్లపోసి తొందర తొందర ఫాస్ట్ ఫాస్ట్గా నలవాలి, లేకపోతే కలపాలి, లేకపోతే ఖరాబ్ అయిపోద్ది, అంతగానం చేసింది వేస్ట్ అయిద్ది. అందుకోసమనే పిండి పాకంలో పోసి కలిపేటప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు. ఇంకా ఇక్కడ అరిసెల అరిసెల టైం వరకు మా ఆయన వచ్చిండు, బావి కంచి ఆయన అందిండు. ఎందుకంటే అరిసెలు కంపల్సరీ ఇద్దరం చేయాలి, ఒక్కరం చేస్తే అసలు కుదరదంటే కుదరదు. ఇక ఇక్కడ నేను అరిసెలలో ఒకటొకటి ఒత్తి అంటే ఆయన అరిసెలు తీస్తాడు అనమాట. ఎందుకంటే అరిసెలు తీసేటప్పుడు వాళ్ళు నూనె లేకుండా ఒత్తాలి కదా, అందుకోసమని ఒక్కరు తీయడానికి కుదరదు. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఒత్తుకుంటూ వేయాలి. ఎందుకంటే మనం అరిసెలు కలిపిన పిండి అంతా మళ్ళీ చల్లారిపోతే చేయడానికి రాదు. అది చూసినా తను ఎట్లా ఒత్తుతాడు అట్లా నూనె లేకుండా ఒత్తి చేయాలన్నమాట. అందుకోసమనే ఇద్దరం చేస్తాం అరిసెలు. అవసరం అనుకుంటే ముగ్గురు నలుగురు కూడా ఉండవలసి వస్తుంది ఒక్కొక్కసారి అరిసెలు చేసేటప్పుడు. ఎంత ఫాస్ట్గా చేస్తే అంత మంచిగా వస్తాయి అన్నట్టు అరిసెలు కాలేటప్పుడు. మనం ఒకరు ఉంటే ఒకరు ఒకరి నుంచి అసలే కాదు. అరిసెలు మాత్రం సూపర్ అంటే సూపర్ కుదిరినాయి, సకినాలు కూడా సూపర్ కుదిరినాయి. ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి.